ఏ దేడ్పుట్ మామ,
అవునులే,
గోవా గోవా గెటప్లో వచ్చినాడు మామ.
అవును
అవి కూడా మన డబ్బులు, అవి కూడా.
అవును, మన పేరు రా తీసుకో.
అదిగో.
Welcome my village, come on. Hi hi.
A ma'am,
ఏమో మనకెడబా
ఎవర్రా మన ఊర్లోకి షార్ట్ వేసుకొని వచ్చినారు?
ఎవరో నిక్కర్లు వేసుకొని వచ్చినారులే, ఎవరురా?
గెటప్ ఏంది, సెటప్ ఏంది మామా?
ఏందనుకున్నా గోవా గోవా.
మామా
అమ్మా మెక్కెడబా.
మీ అత్త కాదులే చందు, ఆ గోవాలో బీచ్లోనా మామూలే కదా అందరూ డ్యాన్స్లు వేసేది అది ఇది. రూమంతా అట్లా పోయి రూమంతా అట్లా అట్లా అంటున్నప్ప వా నెక్క పాచెప్పు తీసుకొని నెత్తిలో ఎంటికలు రాళ్ళు కొట్టి నేను పోతాను మా పుట్టింటికని. పాయా పోతే బండే, నాకే మీ అత్తలేదా?
కాదు మామ, ఈ చిన్నతను దొరికొచ్చినాం. మా పెద్దది తెలిస్తే నీ పని అంతే.
మీ పెద్దత్త మీ పెద్దత్త రాననే ఇట్లా చిటికలు ఇరిచి చిరిచిపోయింది. నాకేం పట్టిందిగా మీ చిన్నత్త ఇంకంతా.
ఎవరు మామా?
ఏం అట్లా చుట్టూ ముడుతున్నారు ఏందిందా?
ఎవరా అని చూస్తున్నామప్పా.
ఏ బెల్లం చుట్టూ ఈగలుగా చుట్టుకున్నట్టు చుట్టుకుని కదా చుట్టూ, ఏమైందా?
ఏమో ఏమో చూసే కొత్తమి
ఏం చూస్తారా? చూసేదేముంది, మీరు అబద్ధం చూడలేదా?
చూడలేదు మామా.
చూడలేదు. చూడిపోతే దవ్వు ఉండండి అయ్యో, మీరు సన్నగా పని మొగలు కాదు మీరు.
ఓ అమ్మా, అక్క షెడ్డుతోనే ఇదన్న గొప్ప.
కట్టమంటావా? ఎట్లా లేరా పిల్లోడన్నా నీకన్నా జ్ఞానం ఉంది. మీ నాయనలు ఉన్నారు గుడ్లు గువ్వకట్ల చుట్టూ తిరుగుతారేమో, ఏందో గంట పెట్టుకుని వాళ్ళకట్లా. పట్టు ఏ జిట్ట నాడి సరే నాయనలో
ఏ ఏ I don't like me. No, నా నాకు నచ్చినట్లు నేను ఉంటాను.
నీది నచ్చినట్లు నువ్వు ఉంటావే, కొంపు తీసావు చూడు ఎట్లు చూస్తున్నారు. పటు
ఏ వద్దు వద్దు, దూరం పో.
ఇంకా రోజుసేపు ఉంటా నాయన, ఇంకా ఏమేమి జిట్టెడతారా? ఏ పటే
ఏ వద్దు వద్దు, నీ నాకు నచ్చినట్లు నేను ఉంటాను రా. నాకు నచ్చినట్లు నేను ఉంటాను రా.
ఏందిలే వాన వానక సిత్తు కుక్కలకు అట్లా పడినారు, ఏం కనపడుతుందిలే మీకే? ఏందిలే ఎప్పుడు చూడలేదా మీరు? వాన పాప పాప పాప
ఒరిజినలే గోవా అమ్మాయి, ఒరిజినలే.
Hey, what is your name?
My name is Vijay.
ఏది నేమ్తున్నావు వాడిని? వీని నేమనుకుంటా నేనేం కావాలి రా పా.
Hey Vijay, Vijay.
అయ్యార్ ఇదే మన హౌస్, ఇక్కడికే రమ్ము.
Hey small house ని.
Yes a small house,
ఏ అస్సలు అసహ్యంగా ఉంది.
super house, చాలు గెస్ట్ హౌస్, రమ్ము.
నా కర్మరా బాబు, పోదాంరా.
యార్
Raju washroom.
Washroom washroom చ washroom one minute. This washroom
Hey I know.
నాయ్ పట్టుకో, ఇట్లా పట్టుకో. అక్కడ ఆ చెట్లు ఉన్నాయా, అక్కడ పో. Washroom
I washroom.
free washroom, enjoy
I know, I know. నేను పోను.
enjoy washroom free, enjoy.
ఏ నేను పోను Raju.
Only garden garden. Come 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 యార్.
Raju full headache.
Yeah
One coffee.
head coffee one minute one minute one minute milk packet.
Coffee. Okay.
రాజమామ, రాజమామ.
Raju మామ no. What is your name?
My name
Raju మామ, రాజు మామ, రాజు మామ, రాజు.
Raju మామ no.
రాజు మామా, రాజు మామా, రాజు మామా, ఏ మామా యాడున్నారా?
రాజమామ, రాజమామ.
Hi, what is your name?
My name is
Hi hi, ఇంతలా ఉన్నావు నువ్వు, నీ పేరేంటి? హాయ్, నీకే మీసాలు లేవేంటి?
నాకు
నీకే మీసాలు లేవేంటి?
నాకు వచ్చిందే తిప్పులేదు, యాటి పైన అడుగుతారు. My name is Vijay.
అవునా? Wow, cap super.
అమ్మాయి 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 అమ్మ, ఎన్ని చెప్పులు ఇడిసి ఈ నాయన లేకపోతే ఏమనుకున్నారు? నాది కొంప అనుకున్నారా, బంగులు దొడ్డు అనుకున్నారా? ఇలా ఇది కొంప అనుకున్నారా, అనంతపురంలో తడికలేరు సంత అనుకున్నారులే. ఓయమ్మోయమ్మోయమ్మోయమ్మ, ఈ అమ్మ దురతలు కట్ట కాసుకున్నారు కదా, ఏమైందిలే మీకు?
December thirty first కి పార్టీ ఇస్తానని నీలే కదా నువ్వు, మేము ఇస్తామని మేమే వస్తామని వచ్చినాము.
మేమే ఇద్దామని వచ్చినాము.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీ ఇద్దామని మీరే వచ్చినారా? అయ్యా దేవుళ్ళు మీకు మొక్కుతామయ్యా, మీరు దౌ జరుగోయా, దౌ జరుగో దౌ జరుగో. ఈ పాలకు పోయి వచ్చేటానికే కళ్ళు ముప్పిస్తారు కదరా మీరు, ఇంకా ఏమేం చేస్తారు కదరా మనిషి ఉంటే ఊర్లో. ఏ ఫస్ట్ పాడు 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 పరిచయం పట్టి ఎట్లా పట్టినారు కదా నాకు మీరు. కొంపుకో ఊర్లోకి వచ్చిన నా పొద్దు నుంచి పరిచయం పట్టినట్లు పట్టినారు కదలే మీరు. ఎప్పుడన్నా మకాలు చూసింటారా లేదా? ఏవా ఇవాళ గోవాకు పోయి ఆడ వచ్చాట ఆడ ఊర్లో పని చేసుకుంటూనే ఉండొచ్చు కానీ ఈ ఊర్లో ఉంటే ఆయనతో బతికేది కష్టం రా దేవుడు.
ఏ రాజు, ఎందుకు టెన్షన్ నీకు? వాళ్ళంతా నీ ఫ్రెండ్సే కదా.
ఫ్రెండ్సేనమ్మా, ఎవరు లేదండ్రి, వాళ్ళు ఫ్రెండ్స్ కట్లు ఉన్నారా? ఇట్లా తిరుగుతుంటే ఊర్లో ఏమనుకోరు.
ఏ కూల్ రాజు కూల్, పోయి కాఫీ తీసుకురాపో నాకు హెడ్ ఏక్.
అమ్మా
ఓ ఏందిరా ఈ కర్మ అసలు, ఏసీ లేదు, బెడ్ లేదు మంచిగా అసలు. బా రాజు కాఫీ.
కాఫీ,
రాజు స్నానం చేయాలి నేను.
స్నానం, ఓన్లీ స్నానం.
ఆ అవును.
కమ్ కమ్, ఒక బకెట్ నీళ్ళు తీసుకొని అట్లా ఇట్లా సోప్ వేసుకొని
ఈ bucket no, I know bucket no, swimming pool.
Swimming. Swimming swimming అంటారు కదరా, ఏడ తీసుకోవాలి. ఓ swimming, come come come, రా రా రా, ఎక్కువ ఎక్కువ కూర్చో.
Okay.
ఏమమ్మా గోవా పోతున్నారా?
గోవా కాదులే, గోవాకి నిన్న వచ్చినా మొన్న అంత బిర్యం పోతారా? ఏడుగంగంతో పోయి ఈఎంకి స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేపించుకొని వస్తాను.
స్విమ్మింగ్
రైట్.
అందరు ఇటు ఉన్నారా?
ఏమే?
దేడు మామా గోవా వేసుకున్నా, గోవా వేసుకున్నా. ఎడగంగం పోయినా ఐస్ లేడగా స్విమ్మింగ్ పూల్ లో.
మనం కూడా పోదాం పండి, ఈత చూద్దాం.
Come on, come on, Anantapur Goa, enjoy swimming. Come on, yes yes, come on come on, come on come on come on యార్.
A swimming pool very nice Raju.
ఏంటది, ఏం చేస్తున్నావు
రాజు? నేను టీ షర్ట్ తీసేస్తాను.
తల్లి? నువ్వు టీ షర్ట్ తీస్తే ఇది తీయకూడదమ్మా. నువ్వు అట్లే అట్లే అట్లా అట్లా అట్లా
నాకు తీస్తేనే వచ్చేది స్విమ్మింగ్ చేయడానికి.
అంటే టీ షర్ట్ తీస్తే ఇదేమనుకున్నావు? గోవా కాదు, అనంతపూర్ గోవా. కమ్ కమ్. చూసావా, ఇక్కడ కూడా నీళ్ళలో కూడా కాసుకొని ఉన్నారు చూడు దయ్యాలు. చూస్తా లే, వీడికి కూడా ఊడిపడినారు కదరా మీరు. తండ్రి మీకు మొక్కలు తప్ప. ఏ తొందరగా స్విమ్మింగ్ చేసుకో, వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా వచ్చినాయి.
I don't like.
అమ్మా ఒరే, ఇది అయ్యాల కథ పోయే కథ కాదు. వీటికి కానీ వచ్చినారు, ఏడా బతికినిచ్చేటట్లు లేరు. అయ్యలే పోయలేదు, మనం వాపస్ గోవా జంప్. యాటి పోయినా బతికినిచ్చేటట్లు. ఇంట్లో బతికినీరు, ఈడా బతికినీరు. ఇంకెక్కడ పోదాం? గోవాకి వెళ్ళిపోదాంపా. అమ్మా
ఏ మామా, అందరూ కలిసి స్విమ్మింగ్ పూల్ చేస్తారు, రాండి మామా,
ఎట్లా గోవాకు పోలేము, ఈడే చేద్దాం గోవా.
రాండి రాండి మామా, Come come.
రా రా. మీకు దండమయ్యో, నేను ఆ దావంటి వచ్చింటే ఆ దావంటి పోతానయ్యా. మీరు పడిన పడిసింబట్టినట్టు పట్టినారు కదా ఎంత. ఓయమ్మ ఓయమ్మ, నేను అనుకోండి పూర్వకాలంలో ఈ రంబ రాక్షసులని ఆడున్నారా మీరు, మా ఇంట పడినారు. దాయ్ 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 దాయ్, కమ్ కమ్ కమ్. లక్ష్మి, ఈ ఊర్లో మనకు వద్దు, ఎక్కడ పోయినా ఈ వాళ్ళు వెంట పడుతూనే ఉంటారు. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్దాం. గోవా పిచ్చే మోడ్. Hi friends, hi friends.
Hi friends,
ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ స్కిట్ ఇది. కేవలం మిమ్మల్ని నవ్వించడానికి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఎవరిని కీచపరిచినట్లయితే కూడా కాదు. కానీ మేము మీరు ఈ స్కిట్ చూసి ఆదరిస్తారని, కామెంట్ ద్వారా మా తప్పులు ఏమైనా ఉంటే మీరు తెలియజేస్తారని, మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవిస్తారని మీకు నమస్కరిస్తున్నాం.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.
Bye Goa.